హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. సో ఈరోజు ఏం జరుగుతుందంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, వెంకట్ సూట్ కేసు అది సర్దుతున్నారు అనమాట. ఇప్పుడు మా మూటా ముళ్ళు సర్దుకుని ఇల్లు మారుతున్నాం అనమాట. సారీ సారీ రూమ్ మారుతున్నాం యాక్చువల్లీ. సో అనుకోకుండా నిన్న ఆఫ్టర్నూనే కన్ఫర్మ్ అయిందనమాట. సో కాబట్టి ఇక్కడ టైం చాలా తక్కువ ఉంది, గబగబా అన్నీ ఎక్కువ సామాన్ ఏం లేవు కాబట్టి గబగబా అన్ని సూట్ కేసుల్లో బ్యాగుల్లో కుక్కేసుకొని రెడీ అయిపోయామన్నమాట. యాక్చువల్లీ ఎందుకు మారుతున్నాము అని అంటే మేము ఇక్కడికి వచ్చి టూ మంత్స్ అయిందండి. యాక్చువల్లీ ఈ రూమ్కి మేము టూ మంత్స్ తీసుకున్నాం అనమాట. ఆల్రెడీ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయింది, మాకైతే ఇల్లు దొరకలేదు. అండ్ ఇక వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా లాస్ట్ మినిట్లో నిన్న మధ్యాహ్నం కన్ఫర్మ్ అయిందనమాట. సో అది కూడా షేరింగేనండి. సో ఇప్పుడు మేము ఈ సూట్ కేసులు మా లగేజ్ పట్టుకొని ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళడం కోసం అని చెప్పేసి ఇక్కడ Cab బుక్ చేస్తున్నాం అనమాట. యూకేలో మేమైతే ఈ టూ యాప్స్, ఊబర్ ఒకటి, బోల్ట్ అని, ఈ టూ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నామండి. ఇప్పుడు బోల్ట్లో బుక్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తున్నాయి కదండి, so different kind of cabs అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మా దగ్గర లగేజ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్సెల్ అనేది ఎక్సెల్ సైజ్ Cab అయితే బుక్ చేసామన్నమాట. అదైతే వచ్చేసింది. ఇది అక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి. సో మా దగ్గర ఉన్న లగేజ్కి అయితే ఇది సరిపోతుంది అనుకున్నాము మేము. సో రావడం రావడం నేను లండన్కి ఈ ఇంట్లోకే వచ్చానండి. సో ఇక్కడైతే చాలా బాగా నేను వచ్చినప్పుడు కూడా అక్క వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ ప్లేస్ కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ టైం ఒక ఇంట్లోకి వచ్చాం కాబట్టి ఆబ్వియస్లీ కొన్ని మెమరీస్ అయితే ఆ ఇంటితో కనెక్ట్ అయ్యి ఉంటాయి.
తప్పదు కదండి, లైఫ్ అనేది రంగుల రాట్నం లాగా రోలర్ కోస్టర్ లాగా తిరుగుతూనే ఉంటుంది. అది ఎక్కడ తిప్పితే అక్కడ తిరగడమే మన పని.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, లగేజ్ అంతా మొత్తం కుక్కి పెట్టేసాము. ఎక్కువగా ప్రాబ్లం ఏంటంటే సూట్ కేసు ఎక్కువ సూట్ కేసులు ఉండడం వల్ల స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేసేస్తాయి అనమాట. సో అదే ప్రాబ్లం అనమాట. నా సూట్ కేసులు, వెంకట్ సూట్ కేసులు అన్నీ ఉన్నాయి.
యాప్స్లో అయితే ఇదే పెద్దదండి, ఎక్సెల్ సైజు ఇదే బుక్ చేసామన్నమాట. సో మొత్తానికి మన నెత్తి మీద పెట్టుకున్నాం, కాళ్ళ దగ్గర పెట్టుకున్నాం, చంకలో పెట్టుకున్నాం, ఎలాగో మొత్తానికి సామానం అయితే సర్దిచ్చేసాం అనమాట, పట్టించేసాం ఇందులోకి. ఇక్కడ నుంచి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుందండి. ఈ ఎక్సెల్ సైజ్ Cab ఎంత ఛార్జ్ అవుతుంది అంటే సుమారుగా ఆరు వేల ఐదు వందల రూపాయలు అయిందండి.
అండ్ ఇక్కడ ఈ తమ్ముడిని చూస్తున్నారు కదండి, ఈ Cab డ్రైవర్. సో మొత్తం చెయ్యి నిండా పచ్చబొట్టు పొడిపించేసుకున్నాడు అనమాట. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మీరు ఇక్కడ గమనించారో లేదో, ఆ పచ్చబొట్టులో ఒక అమ్మాయి కూడా ఉంది. సో చూస్తున్నారు కదా, చాలా క్యూట్గా ఉందనమాట. నాకు ఒక్కటే డౌట్ వస్తూ ఉంటుంది ఇవి చూస్తూ ఉంటే, యాక్చువల్లీ ఇంత పెద్ద పెద్ద పచ్చబొట్లు పొడిపిస్తారు కదా, పెయిన్ ఉండదా అని. చిన్న చిన్న వాటికి చాలా అయిపోయి ఎట్లా అనుకుంటామో, హెంగా వీళ్ళ చేతుల నిండా ఒంటి నిండా చేయించుకుంటారు, మరి ఎట్లా భరిస్తారు ఏమో నాకైతే తెలియదు. బట్ ఎనీహో అమ్మాయి అయితే బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కార్లు అనమాట. ఇవన్నీ కార్లు ఎక్కించుకొని ట్రక్ వెళ్తుంది. సో
ఈ ట్రక్ మీద ఎన్ని కార్లు ఉన్నాయో కౌంట్ చేసి మీరైతే చెప్పండి, ఎందుకంటే మీరు వీడియో సరిగ్గా ఫాలో అవుతున్నారా లేదా అని మీకు టెస్ట్ అనమాట. ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఫీల్డ్స్ అవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ నుంచి మనకి సెంట్రల్ లండన్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద బిల్డింగ్, హై రైజ్డ్ బిల్డింగ్స్, అదే సెంట్రల్ లండన్ అనమాట. సో చూడడానికి బాగుంది. అలాగే ఇక్కడ లండన్లోని విలేజెస్ అనమాట, కుగ్రామాలు అనాలేమో కానీ ఈ ప్రతి గ్రామానికి కనెక్టివిటీ, రోడ్స్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ బాగుంటాయి కాబట్టి వాటిని పల్లెటూర్లు అన అనలేము. సో ఈ రోడ్ సైడే ఉన్నాయి కొన్ని కొన్ని, అంటే ఒక్కొక్క గ్రూప్ లా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి మా లొకేషన్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడ ఇల్లు కూడా చాలా బాగుందండి. అండ్ బై the way ఇది మా రిలేటివ్స్ ఇల్లు అని అనమాట. సో అంటారు కదా బీరకాయ పీచు టై చుట్టరికం అని, అట్లా కలిసిన చుట్టరికం అనమాట లండన్లో కలిసింది. సో ఫైనల్గా మేమైతే వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యామండి. ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నారు కదా, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది అనమాట. పెద్ద హాల్ స్పేషియస్గా ఉంది, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ సజ్జాలు సజ్జాలు అంటారు కదా మనం ఏమంటాం, అటుకులు, అటుకు అటుకంటే తినే అటుకులు కాదండి, సామాన్లు అవి పెట్టుకునే అటుకులు అనమాట. అది అది కూడా పెట్టినట్టుంది. నిజానికి అది డిజైన్ అనమాట, అటుకు కాదు, మన సామాన్లు పెట్టుకోకూడదు. అండ్ కిచెన్ తర్వాత కిచెన్లో కూడా వెంటిలేషన్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా వెంటిలేషన్ ఉంటే మనకి హ్యాపీగా అక్కడ ఎక్కువసేపు ఉన్నా బాగుంటుంది. అలా కాకుండా చీకటిగా ఉన్నాయనుకోండి వంటిల్లు అవి వెంటిలేషన్ లేకుండా అస్సలు బాగా అనిపించదు, నాకైతే అస్సలు నచ్చదు అనమాట. సో నాకైతే ఈ హౌస్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ అండ్ ఇప్పుడైతే మా రూమ్ చూపించేస్తానండి. ఇదే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మా రూమ్ అనమాట. సో మీడియం సైజ్ రూమ్ మా ఇద్దరికి అయితే సరిపోతుంది, బట్ అయితే కంఫర్ట్ గా ఉంది. అలాగే వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ మోర్ ఓవర్ ఈ విండోలో చూస్తుంటే గార్డెన్ కనిపిస్తుంది. ఆ గార్డెన్ పక్కన వ్యాలంటైన్ పార్క్ అన్నమాట. ఇది చాలా పెద్ద పార్క్ అటాచ్ చేసే ఉంటుంది. అండ్ ఇక్కడికి ఉడతలు, అక్కలు అండ్ పావురాలు, పిల్లులు, అలాగే నక్కలు కూడా వస్తాయంటండి. ఇంకా చూడలేదు, వెయిటింగ్ అనమాట నక్కలను చూడడానికి. సో అవి కూడా వస్తూ ఉంటాయంట ఈ గార్డెన్లోకి, బ్యాక్ యార్డ్లోకి. సో ఇదైతే చాలా బాగుందండి. మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా మా టెంపరీ స్టే అనమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇక్కడ నుంచి మళ్ళీ తట్టాబట్టా చదువుకుని మళ్ళీ వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అయితే ఇప్పటికైతే నాకైతే తెలియదు అనమాట.
లైఫ్ అనేది రోలర్ కోస్టర్ లాగా రంగుల రాట్నంలా తిరుగుతూనే ఉంటుంది కదా, దాన్ని పట్టుకుని మనం కూడా తిరుగుతూనే ఉండాలన్నమాట. మా లండన్ లైఫ్ జర్నీ అయితే టర్నింగ్లతోటి రౌండ్ అబౌట్లతోటి నడుస్తూ ఉంది అనమాట. సో ఎక్కడికి వెళ్ళి ఆగుతాము, ఎలా ఉండబోతుంది లైఫ్ అనేది అయితే ప్రస్తుతానికి ఏమీ తెలీదు. సో ఆ అప్డేట్స్ అన్నీ నేను మీతో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకో వీడియోతో కలుస్తా. Take care, bye.